Welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
Nayanthara Dhanush మధ్య రాజుకున్న వివాదం మరో టర్న్ తీసుకుంది. 3 సెకండ్ల క్లిప్ కోసం 10 కోట్లు అడుగుతావా అంటూ ధనుష్ పైన నయన చూపిస్తున్న కోపం నెక్స్ట్ లెవెల్ కు వెళ్ళింది. ఏకంగా ధనుష్ పై శాపం పెట్టేంత స్థాయికి నయనతార కోపం చేరుకుంది. ఇదే ఇప్పుడు కోలీవుడ్ లో సీరియస్ డిస్కషన్ పాయింట్ అయింది. నయనతార ధనుష్ మధ్య నడుస్తున్న వివాదానికి ఇప్పట్లో ఫుల్ స్టాప్ పడేలా లేదు. ఒకరి మించి మరొకరు చేస్తున్న ప్రత్యక్ష చర్యలు, పరోక్ష విమర్శలు వివాదాన్ని మరింత ముదిరేలా చేస్తున్నాయి. Nayanthara beyond the fairy tale series కోసం తన సినిమాకు సంబంధించిన 3 సెకండ్ల క్లిప్ ను అనుమతి లేకుండా వాడుకున్నారని అంటూ ధనుష్ కోర్టుకు వెళ్లడంతో ఈ వివాదం మొదలైంది. ఆ వెంటనే సోషల్ మీడియాలో డియర్ ధనుష్ అంటూ నయనతార లేఖ రాయడం, తర్వాత సిరీస్ విడుదల కావడం, సినీ సెలబ్రిటీలు తలో వైపుగా మద్దతు ఇవ్వడంతో వివాదం కొనసాగుతూ వచ్చింది. తాజాగా ధనుష్ తనకు న్యాయం చేయాలంటూ కోర్టును ఆశ్రయించడం నయనతారకు చిర్రెత్తుకొచ్చేలా చేసింది. నయనతార సోషల్ మీడియాలో మరో సంచలన కామెంట్ చేసింది. ఎవరి పేరును వాడకుండా ఈ కామెంట్ చేయడం ఆసక్తికరంగా మారింది. ఇతరుల జీవితాన్ని అబద్ధాలతో చెడగొట్టాలని చూస్తే ఏదో ఒక రోజు తిరిగి వడ్డీతో సహా తిరిగి వస్తుంది. ఈ విషయాన్ని అబద్ధాలు ప్రచారం చేసే వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి అంటూ నయనతార చేసిన ఈ కామెంట్ ధనుష్ను ఉద్దేశించి అని అంతా అర్థం చేసుకుంటున్నారు. తను అనుమతి అడిగినా ఇవ్వలేదని, పైగా కేవలం 3 సెకండ్ల కోసం ఏకంగా 10 కోట్ల రూపాయలు డిమాండ్ చేయడం ఏంటని ఆమె సీరియస్ గా లెటర్ రాసిన విషయం అందరికీ తెలిసింది. ఈ లెటర్ చూసైనా ధనుష్ సైలెంట్ గా ఉంటాడేమో అని అనుకున్న నయనతారకు మద్రాస్ హైకోర్టును ఆశ్రయించిన ధనుష్ మరో షాక్ ఇచ్చాడు. అది భరించలేక నయనతార ఇలాంటి శాపనార్థాలు పెట్టినట్టు కనిపిస్తుంది. మరోవైపు తాను నోటీసులు ఇచ్చిన నయనతార నుంచి ఎలాంటి స్పందన లేదని, పైగా సిరీస్ నుంచి తాను అభ్యంతరం వ్యక్తం చేసిన వీడియో క్లిప్ తీసేయలేదని ధనుష్ చాలా సీరియస్ గా ఉన్నట్టు తెలుస్తుంది. అందుకే తనకు న్యాయం జరగాలని ఆయన మద్రాస్ హైకోర్టును ఆశ్రయించాడట. ఇటు నయనతార తరపు లాయర్ మాత్రం తన క్లయింట్ చేసిన పనిలో తప్పు లేదని స్పష్టం చేస్తున్నారు. ధనుష్ చెప్తున్నట్లు ఆ 3 సెకండ్ల క్లిప్ అయినా నిర్మించిన naanum rowdy dhaan సినిమాలోనిది కాదని, బిహైండ్ the shoot కిందికి వచ్చే వీడియో అని లాయర్ స్పష్టం చేస్తున్నాడు. ఈ క్రమంలోనే వివాదం ఇంకెంత ముదురుతుందో అని కోలీవుడ్ వర్గాలు చెవులు కొరుక్కుంటున్నాయి. ఎవరికి మద్దతుగా నిలబడలేక ఏం జరుగుతుందో చూద్దామని వ్యూహాత్మక మౌనాన్ని పాటిస్తున్నాయి. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలపండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు IDTVని సబ్స్క్రైబ్ చేయండి.